కీర్తన రామాన్ని చేతే మీ కాదుగా, సీతాభామకైనా చెప్పరాదుగా. సామాన్యులు నన్ను సకలు బాధలు పెట్ట నా మొరాలకించి మోమైన చూపు. రామాన్ని చేతే మీ కాదుగా, సీతాభామకైనా చెప్పరాదుగా. చెరచాపముల శక్తి తప్పేనా, నీ శౌర్యము జలధిలో చొచ్చేనా? కరుణమాలి పైకము తెమ్మని భక్తి పరుల బాధింప నీ ధైర్యమెక్కడ పోయే రామా, నీ చేతేమి కాదుగా, సీతాభామకైనా చెప్పరాదుగా. చంక చక్రములు బట్టినందుకు దాసజనులు రక్షింపవదెందుకు? పంకజాక్ష భక్త పరిపాలన లేదా పొంకము లీలగాని బింకము లేదయా రామాని సేతేమి కాదుగా, సీతాభామకైనా చెప్పరాదుగా. తల్లి వనుకొంటిని నాయుల్లములో నమ్మియుంటిని, కల్లరి జనములు కారుబార చేయ చల్లని కృప నాపై జల్లవైతివి ఇప్పుడు రామ, నీ చేతేమి కాదుగా, సీతాభామకైన చెప్పరాదుగా. నా ఇంటి వేల్పువను కొంటిని, నీకంటే దైవము లేదంటిని, నొంటికా పైకము తెప్పించుము అంటే వెంటనంటి నా జంటరానైతివి రామ, నీ చేతేమి కాదుగా, సీతాభామకైన చెప్పరాదుగా. సామాన్యులు నన్ను సకల బాధలు పెట్ట నా మొరాలించి మోమైన చూపు రామ, నీ చేతేమి కాదుగా, సీతాభామకైన చెప్పరాదుగా, సీతాభామకైన చెప్పరాదుగా.